రాలేదా? మరి ఆర్ఐ గారు ఎవరన్నా ఉన్నారా?
అంటే అందరూ ఎందుకు?
సార్, చిన్న బిట్.
సార్, అది కూడా తీసుకున్నాక అది ఆపేసి ఇక్కడ.
అరెస్ట్ చేయాలి సుప్రీంకోర్టు సీజే గవాయ్ గారిపై దాడి చేసిన నిందితులు వెంటనే అరెస్ట్ చేయాలి. సుప్రీంకోర్టు సీజే గవాయ్ గారిపై దాడి చేసిన నిందితులు వెంటనే వర్ధిల్లాలి. మన్నె మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మన్నె మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. We want justice. We want justice. We want justice. Arrest చేయాలి సుప్రీంకోర్టు సీజే గవాయ్ గారిపై దాడి చేసిన నిందితులు వెంటనే అరెస్ట్ చేయాలి. సుప్రీంకోర్టు గవాయ్ గారిపై దాడి చేసిన నిందితులు వెంటనే. We want justice. We want justice. MR గారు బయటకు వస్తే మేమందరం మా అందరి సమక్షంలో ఒక మెమోరాండం ఇస్తాం సార్. ఎందుకంటే దేశ ప్రధాని సుప్రీంకోర్టు అంటే ఆయనదే కదా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయస్థానం మీద.
అందరూ కాకుండా మీరు నలుగురు ఉంటారు కదా, ఇంపార్టెంట్ పర్సన్ నలుగురు ఐదుగురు ఇవ్వండి. అందరూ ఎందుకు? అంటే అక్కడికి అందరూ ఎందుకు? నాకు చేయండి.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణన్ గవాయ్ గారు సనాతన ధర్మంపై లాయర్లు ఆయన బెంచ్పై లాయర్ల యొక్క వాద ప్రతివాదనలను వింటున్న క్రమంలో ఆయన ఒక మహారాష్ట్రకు సంబంధించిన ఒక దళిత కుటుంబం నుంచి వచ్చినటువంటి లాయర్ చీఫ్ జస్టిస్గా భావించి, ఆయన దళితుడని భావించి రాకేష్ కిషోర్ అనే ఒక లాయరు వాదనలు వింటున్న సమయంలో చీఫ్ జస్టిస్ గవాయ్ గారిపై షూ విసరడం జరిగింది. అంటే ఈ భారతదేశంలో సనాతన ధర్మాన్ని వాద ప్రతివాదనలు వినే హక్కు కానీ, వాదించే హక్కు కానీ, దానిపై తీర్పు చెప్పే హక్కు కానీ దళితులకు లేదని ప్రత్యక్షంగా అక్కడ ఒక కుల అహంకారి చూపిస్తూ హక్కు లేదని ఒక నిదర్శనం తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని ఖండిస్తూ సామాజిక పరివర్తకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ సీజే గారిపై జరిగిన దాడి యావత్తు భారతదేశంలో ఉన్న దళితులందరూ కూడా అవమానం జరిగినట్టుగా భావించారు కనుక ఈ నెల 13వ తారీఖున కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా నిర్వహించడానికి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఈరోజు 17వ తారీఖున ఈ రాష్ట్రంలో అన్ని మండల ఎంఆర్ఓ ఆఫీసుల ముందు నిరసన కార్యక్రమం మరియు ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం సందర్భంలో ఈరోజు పెడన నియోజకవర్గం పెడన మండలం ఎంఆర్ఓ గారి ఆఫీస్ ముందు మేము నిరసనకి కార్యక్రమం చేపట్టడం జరిగింది.
దళిత అత్యున్నతమైనటువంటి టెక్నాలజీ పెరుగుతున్నా సరే, దళితులు అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో సీట్లో కూర్చున్నా వాళ్ళని దళితుల్ని ఇంకా చూడడం అనేది ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఉన్నత కులాలు సిగ్గుపడాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ రాజ్యాంగం రాసింది ఒక దళితుడు. ఆయన ఒక సంపన్న వర్గాల నుంచో లేదంటే ఒక సంపాదన గలటువంటి కుటుంబం నుంచి రాల, ఒక అణగారి కుటుంబం నుంచి వచ్చి అత్యున్నతమైనటువంటి ఉన్నత చదువులు చదివి ఆయనకి ఉన్నత స్థానాలను కూడా వదులుకుని ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి సరిపడేటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి గొప్ప మహనీయుడు మా నేత, మా పిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఏ ఒక్క కులానికి ఎక్కువగానో తక్కువగానో రాయలా. ఇందులో ఉన్నటువంటి ఉన్నత వర్గాలకి, బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి, మైనార్టీలకి సరిపడా రాజ్యాంగం రాశాడు. ఆ రాజ్యాంగం తీర్పులో దళితులు అనేవాళ్ళు హక్కుదారులే. ఆ రాజ్యాంగం రక్త బొట్టు నుంచి ఆ నిర్మాణం జరిగింది. దాన్ని ఒక రాజ్యాంగంగా గౌరవించాలి తప్ప సనాతన ధర్మాన్ని ప్రస్తావన తీసుకుని వచ్చే హక్కు మీకు లేదని ఇవాళ కిషోర్ రాకేష్ అనే అతను వ్యక్తి చేసిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కృష్ణమాదిగ గారి యొక్క పిలుపు మేరకు ఆ కిషోర్ రాకేష్ అనే వ్యక్తికి ఈ దేశ బహిష్కరణ జరగాలి. ఈ దేశంలో ఏ ఒక్క న్యాయస్థానంలో కూడా అతనికి న్యాయవాదిగా వాదించే హక్కు వాళ్ళని కల్పించకూడదు. అతన్ని నిరాకరించాలి. అతని యొక్క న్యాయవాద యొక్క లైసెన్సులు మొత్తం రద్దు చేసి ఈ దేశ బహిష్కరణ చేసి చట్టరీత్యా అతనికి చేయాల్సినటువంటి శిక్షల్ని, అతను వెనకున్నటువంటి కుట్రదారుల్ని అందరినీ కూడా విచారణ చేసి ఒక సుప్రీంకోర్టు సీజేపై దాడి అంటే ఎంత తీవ్రంగా శిక్ష పడాలనేది ప్రపంచానికి చూపించాలి కనుక మేము ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా మీరు గనక ఎట్టి పరిస్థితుల్లో ఆ రాకేష్ కిషోర్ అనే న్యాయవాదిపై కఠిన చర్యలు తీసుకోకపోతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపుకి ఇచ్చినా సరే, ఎలాంటి కార్యాచరణకైనా సరే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి బలంగా బలంగా పిలుపుని ఖచ్చితంగా నిర్వర్తిస్తామని చెప్పి, రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమానికి మేము సిద్ధమని చెప్పి ఈ విధంగా విలేకరుల సమావేశం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఒక కమిటీ వేసి రాకేష్ కిషోర్పై, ఆయన ఉన్నటువంటి కుట్రదారులపై శిక్షలు పడే విధంగా ఒక విచారణ కమిటీ చేసి అతన్ని దేశ బహిష్కరణ చేసి ఏ న్యాయస్థానంలో కూడా అతను ఒక న్యాయవాదిగా పనికి రాకుండా చేయాలని చెప్పి, శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ. రాకేష్ కిషోర్ అనే ఒక న్యాయవాది అంటే ఏ విషయం మీద ఆయన ప్రతివాదం అంటారంటే సనాతన ధర్మం మీద వాద ప్రతివాదం జరుగుతుంది. ఆ సబ్జెక్ట్ని ఆయన వింటున్నాడు. వింటున్న క్రమంలో ఆయనపై ఈ కిషోర్ రాకేష్ అనే వ్యక్తి దాడి చేశాడు. దాన్ని ఆయన సీజే గారు ఒక మహారాష్ట్ర సంబంధించిన ఈ దాడి వెనుకున్నటువంటి కుట్రదారులు, దాడి చేసిన వ్యక్తిని కఠినమైన చర్యలు తీసుకోవాలని యావత్ దళిత సమాజానికి అవమానకరం.
ఇందులో వెళ్ళండి మీరు. మీరు అటు వెళ్ళండి. జనం ఎక్కువ ఉన్నారు, కనపడలేదు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి నవీన.
వెనకాల ఉన్నారండి. నాగరాజు గారు మీరు ఓకే.